Welcome to the Crime Counter News India channel. చేనేతపురిలో సమస్యల తోరణం, విచ్చలవిడిగా ఆక్రమణలు, స్పందించని రెవెన్యూ అధికారులు. వేటపాలెం మండలంలోని కొణిజేటి చేనేతపురి కాలనీలో ఖాళీ స్థలాల ఆక్రమణలతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో కాలనీ నిర్మాణం చేపట్టిన సమయంలో మంచినీటి పైపుల నిర్మాణం కారణంగా కొన్ని ఖాళీ ఫ్లాట్స్ ఇంటి నిర్మాణం నిలిపివేశారు. కాలనీలో 14వ నెంబర్ ప్లాట్లో నివసిస్తున్న చిన్నం రాఘవ, 36వ నెంబర్ ప్లాట్లో నివసిస్తున్న అందే గోవర్ధనలు ఖాళీ స్థలాలను ఆక్రమించి నిలదీసిన స్థానికులను పోలీస్ కేసులు పెడతామని బెదిరిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. గతంలో రాఘవ పడుగు పేరుతో 2 ఫ్లాట్లు ఇంటి స్థలం ఆక్రమించడమే కాకుండా పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని ఇంటి నిర్మాణం చేపట్టినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. మంచినీటి పైపుల కారణంగా ఖాళీగా వదిలిన 6 సెంట్లు ఖాళీ స్థలాన్ని ఆక్రమించిన విషయమై పలుమార్లు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందించలేదని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు.
నా పేరు అవ్వారు ఇందుప్రియ. మాది బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొండేటి చేనేతపురి కాలనీ. మాది రెండో లైన్ చివర. అదివరకు కాలనీ నిర్మించేటప్పుడు ఈ చివర ఖాళీ స్థలాలు వాటర్ పైపులు ఉండడం వల్ల ఖాళీ స్థలాలు వదిలేశారు. ఇప్పుడు ఆ ఖాళీ స్థలాల్ని మొదట పొడుగులు చేసుకోవటం అనే పేరుతో ఆక్రమించి మమ్మల్ని బ్రతిమలాడుకొని ఆక్రమించారు. అప్పుడు కూడా చాలా గొడవలు అయినాయి, పెట్టుకోవద్దన్నారని. ఇంకా అది మెల్లగా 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 ఇక్కడ ఇల్లు స్థాపించే కాడికి వచ్చేసింది. మేము ఈ ఖాళీ స్థలాలు 10 మందికి ఉపయోగపడేలాగా శుభకార్యాల కోసం ఉపయోగించుకుంటున్నాం. కానీ ఇప్పుడు అది ఇల్లు కట్టుకునేదాకా వచ్చేసింది. మేము ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి? మాకు సహాయం చేయండి కలెక్టర్ గారు. ఈ విషయాన్ని మీరు గమనించి మాకు సహాయం చేయాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం కలెక్టర్ గారికి. మాది కొణిజేటి చేనేతపురి కాలనీ. నా పేరు బోదాటి అలివేలు మంగమ్మ. మేము మంచినీళ్ళ పైపులు వేయటానిక ఉంచిన 2 ప్లాట్లు, ఒక ప్లాటు చిన్న రాఘవ పొడుగులు సాకు కనించుకొని ఇప్పుడు ఇల్లు వేసుకుంటున్నాడు. అంది గోవర్ధన్ అనేది ఆయనకి ఇల్లుండా కూడా ప్లాట్ ఖాళీ ఉందని ఆయన ఆక్రమించుకొని వేస్తున్నాడు. అదేమన్నా అడిగితే పోలీస్ కేసు పెడతామని బెదిరిస్తున్నారు. మీరే న్యాయం చేయండి మాకు, మేమందరం లేని వాళ్ళము. నమస్కారం సార్.
నా పేరు అంటే సత్యవతి అండి. బాపట్ల జిల్లా ఏటపాలెం మండలం చేనేతపురి కాలనీ, కొండేటి చేనేతపురి కాలనీ. ఇక్కడ ఇళ్ళ స్థలాలు కొద్దిగా ఖాళీ ఉంటే ఆక్రమించుకుని కట్టేసుకుంటున్నారు.
మేమేం వాడుకుంటాకని చెప్పని ప్రభుత్వం మాకు వదిలేసేసిందండి. అది ఏదైనా ఫంక్షన్లు వస్తే అక్కడ చేసుకోమని వదిలేసేసింది. ఆ కిందేమో పైపులు ఉన్నాయండి, నీళ్ళ ట్యాంకీ పైపులు ఉన్నాయి ఆ కింద. అవి ఇప్పుడేమో ఆక్రమించేసుకుని ఇల్లు కట్టేసుకుంటున్నాడండి ఒక ఆయన. పట్టా కాగితాలు దొంగ పట్టా కాగితాలు పుట్టించేసుకున్నాడండి. మేము అడుగుతుంటే మేము పట్టా కాగితం తెచ్చుకున్నాము, మీకు అధికారం లేదు ఇక్కడ, మీరు కాలు పెడతా కూడా లేదని చెప్పని ఒక ఆయన ఆల్రెడీ బిగిన్ చేస్తాడండి కట్టుకుంటూ. ఇంకొక ఆయన మళ్ళీ మా మీద దౌర్జన్యానికి దిగుతున్నాడండి. పట్టా కేసులు పెడతాను, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతానని చెప్పని ఆల్రెడీ మా మీద కేసు కూడా పెట్టున్నాడండి. ఇప్పుడు మేము అడుగుతున్నామని చెప్పని. అందుకని మాకు కొద్దిగా న్యాయం చేయండి. అసలు మాకు వాడుకుంటాక మాకు అసలు ప్లేస్ లేదండి. అసలు మాకు ఇంట్లో నుంచి బయటకు వస్తే మేము రోడ్డు మీద కాలు పెట్టాలి. మేము మాకు చెంబు నీళ్ళు పోసుకుంటా కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు కట్టేసుకుంటే మేము ఎక్కడ చేసుకోవాలి? మేము ఫంక్షన్లు ఏమన్నా వస్తే ఎక్కడ చేసుకోవాలండి మేము అసలు? సార్ మేము ఎక్కడ చేసుకోవాలి? మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు అది మటుకు కొద్దిగా మీరు దయవుంచి మా మీద మాకు కొద్దిగా కనికరించి మా మీద మాకు అది న్యాయం చేయించండి మాకు.